ఇంతకు పోని వచ్చి వచించకపోదునే విన్ము తల్లి. దుఃఖింతులు దయితు చేబడిన సీతను గ్రమ్మర ఏలుచున్నవాడు ఎంతటి విమోహి రాముడని ఎగులు బల్కిన ఆలకించి భూకాంతుడు నిందజంది భూకాంతుడు నిందజంది నిను కానల లోపల దిల్చి రమ్మనెన్ నిన్ను కానల లోపల దించి రమ్మనెన్. ప్రతిదినమేను తొలుదొల్త పాదములంటి నమస్కరించి నీ అతులితమైన దీవెనల నంది తరింతు. గతీయ భాగ్యమే గతి ఎడమాయే ఇంకెపుడుగాంతు భవ పద పద్మముల్ నమస్కృతములు చేతునమ్మా కడసారి గ్రహింపుము జానకీ సతీ జానకీ సతీ.